సుందరమైన గ్రామం. పచ్చని పొలాలు, నదులు, పర్వతాల మధ్య ఒక అందమైన గ్రామం ఉండేది. ఈ గ్రామంలో ఒక చిన్న కుటుంబం ఉండేది. కుటుంబం ఆ కుటుంబంలో తండ్రి రవి, తల్లి సీత, కుమార్తె ప్రియ మరియు కుమారుడు రోహన్ ఉండేవారు. వారు చాలా పేదవారు, కానీ ప్రేమతో నిండిన కుటుంబం. డొట్ కుక్కపిల్ల కనుగొనడం. ఒకరోజు ప్రియ మరియు రోహన్ గ్రామం చివర్లో ఆడుకుంటున్నప్పుడు ఒక చిన్న కుక్కపిల్ల గుబులలో ఏడుస్తూ కనిపించింది. డొట్ ఇంటికి ఇంటికి తీసుకురావడం. పిల్లలు కుక్కపిల్లను ఇంటికి తీసుకువచ్చారు. తల్లి సీత మొదట చింతించింది, కానీ తండ్రి రవి పాపం ఆ కుక్కపిల్లను వాళ్ల కుటుంబంలో చేరనివ్వమని అంగీకరించాడు. డొట్ లక్కీ అనే పేరు. పిల్లలు కుక్కపిల్లకు లక్కీ అని పేరు పెట్టారు, ఎందుకంటే అది వాళ్ల కుటుంబాన్ని కలిసిన అదృష్టం. పెంపకం. ఈ కుటుంబం తమ తక్కువ సంపదతో కూడా లక్కీని పెంచింది. లక్కీ వాళ్ల ఇంటికి ఆనందాన్ని తెచ్చింది. ఒక రాత్రి కుండపోత వర్షం విలేజ్ను తాకింది. లక్కీ ప్రమాదాన్ని ముందుగా గుర్తించి ఇంటిని రక్షించడానికి గట్టిగా మొరుగుతూ అందరినీ ఎలర్ట్ చేసింది. డొట్ పారిపోవడం. కుటుంబం లక్కీ సహాయంతో వర్షం తాకిన సమయంలో ఒక భద్రమైన ప్రదేశానికి వెళ్ళగలిగింది. డొట్ తీవ్ర వర్షం తర్వాత వర్షం ముగిశాక లక్కీని అందరూ రక్షకుడిగా గుర్తించారు. లక్కీ వల్ల కుటుంబం మళ్లీ ప్రారంభమైంది. డొట్ సంబంధాలు. లక్కీ కుటుంబానికి కొత్త ఆశను, ఆనందాన్ని ఇచ్చింది. గ్రామం కూడా పునరుద్ధరించబడింది.